హలో ఫ్రెండ్స్, యథావిధిగా ఈరోజు కూడా మరి షెర్లాక్ హోమ్స్ ప్రధాన పాత్రగా ఉన్నటువంటి ఆ కథను చదువుతూ ఇంగ్లీష్ని, దాంట్లోని ఇంట్రికసీస్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను ఆగిపోయిన చోటు నుంచి వాళ్ళు మొదలు పెడతాం. The problem presents features of interest, said he. ఆ ప్రాబ్లంలో కొన్ని లక్షణాలు ఉన్నాయి, చాలా ఇంట్రెస్ట్ ఉన్న లక్షణాలు అన్నాడు ఆయన. ఎవరు? Holmes. I may even say exceptional features of interest. I have already looked into the matter. Already ఆ విషయంలో చూశాను, చాలా ఇంట్రెస్ట్ ఉన్న మ్యాటర్స్ ఉన్నాయి దాంట్లో. And have come, as I think, within sight of my solution. నేను ఒక సొల్యూషన్ కూడా, నా సొల్యూషను ఒకటి ఉంది నా సైట్లో, అంటే నా ఆలోచనలో, దానికి సంబంధించి అంటున్నాడు. If you could accompany me in that last step, you might be of considerable service to me. నువ్వు కొద్దిగా నాకు అకంపనీ సహాయపడినట్టయితే, సహాయంగా ఉన్నట్టయితే నువ్వు చాలా హెల్ప్ చేసిన వాడు అవుతావు నాకు. You might be of considerable service to me. చూడండి ఆ వాక్యం, చాలా సర్వీస్ చేసిన వాడు అవుతావు ఒక చివరి స్టెప్లో నాకు హెల్ప్ చేసినట్టయితే అన్నాడు. I should be delighted అన్నాడు వాట్సన్. నాకు చాలా ఆనందం. Could you go as far as Aldershot tomorrow? నువ్వు రేపు ఆల్డర్షాట్ అంటే ఒక ప్లేస్ అనమాట, అక్కడ వరకు వెళ్ళగలవు నువ్వు, వెళ్తావా అని చెప్పేసి అన్నట్టు. ఎవరు? Holmes, Sherlock Holmes. I have no doubt Jackson would take my practice. Okay okay, నా ప్రాక్టీస్ ఉంది కదా, దాన్ని నేను చేయలేను కదా, జాక్సన్ చేస్తాడు నా వాడు అని చెప్పేసి అన్నాడు. నాకేం అనుమానం లేదు దాంట్లో అన్నాడు. Very good. I want to start by the 11:30 from Waterloo. Okay, నేను కూడా ఏం చేస్తాను అంటే వాటర్లూ అనే ప్రదేశం నుంచి 11:10కి నేను బయలుదేరుతాను పొద్దుటిపూట.
That would give me time. నాకు కూడా కొంత టైం వస్తుంది దానివల్ల, నువ్వు అలా చేసినట్టయితే అన్నాడు. Then if you are not too sleepy, I will give you a sketch of what had happened. నువ్వు ఇప్పుడు కాస్త మగతగా లేకపోతే, నిద్రగా లేకపోతే, if you are not sleepy అన్నాడు చూడండి, టూ స్లీపీ అన్నాడు, అంతే కదా. టాప్ స్లీపీ, టాప్ స్లీపీ అన్నా టూ స్లీపీ అన్నా ఒకటి. బాగా నిద్ర వస్తున్నట్టుగా లేకపోతే నేను ఒక స్కెచ్ ఇస్తాను నీకు, అసలు ఏం జరిగిందనేది ఒక స్కెచ్ ఇస్తాను నీకు, చెప్తాను నీకు. And of what remains to be done. అంతేకాదు అసలు ఏం చేయాలి, ఏం మిగిలింది చేయడానికి, what remains to be done అనేది కూడా చెప్తా అన్నాడు. I was sleepy before you came. నువ్వు రాకముందు కొద్దిగా నాకు నిద్రగా ఉండేది. I am quite wakeful now. ఇప్పుడు నేను చాలా తెలివిగా ఉన్నాను, అంటే మగతగా లేదు నాకు అని చెప్పేసి అన్నాడు. I will compress the story as far as may be done without omitting anything vital to the case. ఈ కేసులో ప్రధానమైనది ఏది వదిలిపెట్టకుండా, ఒమిటింగ్ చూడండి, వితౌట్ ఒమిటింగ్ ఎనీథింగ్ వైటల్, ప్రధానమైనది ఏది కూడా వదిలిపెట్టకుండా కేసులో నేను చెప్తాను. It is conceivable that you may even have read some account of the matter. ఆ మ్యాటర్లో కొంత ఇప్పటికే మీకు తెలిసి ఉండొచ్చు. సమ్ అకౌంట్ అంటే ఇక్కడ అకౌంట్ అంటే లెక్కలని కాదు, ఇక్కడ అకౌంట్ అంటే వివరాలు అనమాట. కొన్ని వివరాలు ఇప్పటికే నువ్వు చదివి ఉండొచ్చు అన్నాడు. It is the supposed murder of Colonel Barclay. అసలు విషయం ఏంటంటే కల్నల్ బార్క్లే ఉన్నాడు కదా, ఆయన హత్య గురించి ఇది అన్నాడు. ఆఫ్ the royal monsters అంటే రాయల్ కుటుంబానికి చెందినటువంటి ఆ మాన్స్టర్ రాయల్ కుటుంబానికి చెందినటువంటి వాడు. అతను ఎక్కడ జరిగింది? అట్ అల్డర్షాట్, అల్డర్షాట్ అనే చోట. Which I am investigating, దాన్ని నేను ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాను అన్నాడు. I have heard nothing of it. నేను అదేం వినలేదే అన్నాడు. మనం అంటాం కదా అదేం వినలేదు అని, అట్లా అన్నాడు. I have heard nothing of it, నేనేం వినలేదు అది అన్నాడు. It has not excited much attention yet. ఇంకా పెద్ద అటెన్షన్ రాలేదు జనాల్లో అన్నట్టుగా అన్నాడు వాట్సన్. ఎక్సెప్ట్ లోకల్, లోకల్గా కొంత తెలిసింది.
The facts are only 2 days old. ఇది ఓన్లీ 2 డేస్ ఓల్డ్, ఒక 2 రోజులే అయింది కదా. Briefly they are these. బ్రీఫ్గా చెప్పాలంటే గో ఇవి వివరాలు అని చెప్పడం ప్రారంభించాడు. సరే, మనం రేపటికి వాయిదా వేసుకుందాం మిగతా భాగాన్ని. Thank you very much. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. Thank you very much.